వనపర్తి జిల్లా కొత్తకోట మండలం అమడబాకుల గ్రామంలో రైతు వేదిక భవనంలో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్లో రైతులు మాట్లాడుతూ రైతు రుణమాఫీ ప్రారంభించిన ప్రక్రియలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ అని, రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతి అని, ఏకకాలంలో రుణమాఫీ చేయడం అనేది హర్షించదగ్గ విషయమని రైతులు, కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, Congress Kisan cell, youth Congress, N S U I, I N T U C, మహిళా విభాగం అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మంచి తల్లి, మంచిదమ్మా, మంచిది.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి నల్గొండ.
మాట్లాడు మాట్లాడానా?
తిప్పర్తి తిప్పర్తి. నువ్వు నువ్వు మీరుంటారా?
నువ్వు నువ్వు ఫస్ట్ మాట్లాడు, మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు.
మీరుంటారా?
నువ్వు చెప్పు.
యా.
telangana జిల్లాలో సార్ గౌరవ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కుటుంబాలు, అంటే ఖాతాలు ఎనభై ఎనభై మూడు వేల నూట ఇరవై ఒక్క ఖాతాలు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒక్కటే రోజు ఈ రోజు మాకు మా రుణ విముక్తి కల్పించిన మీకు మా జిల్లా రైతాంగం పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు మంది.
మీకు అందరికీ నమస్కారం సార్, సంతోషపడుతున్నాను.
మా అందరి తరఫున పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి పెద్ద నమస్కారం పెట్టి పెడితే మాకు అందరికి పెట్టినట్టే పెద్ద సార్కు. అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని ఈ నెలనే ఇప్పియాలని మమ్మల్ని.
Audio Jungle.